అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్ వస్సలాతు వస్సలాము అలా రసూలిహిల్ అమీన్ వ అలా ఆలిహి వ అస్హాబిహి అజ్మఈన్. అమ్మా బాద్. అఊజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీమ్. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీమ్. వల్తకుం మిన్కుం ఉమ్మతున్ యదూన ఇలల్ ఖైరి వ యఅమురూన బిల్ మఅరూఫి వ యన్హౌన అనిల్ మున్కర్ వ ఉలాయిక హుముల్ ముఫ్లిహూన్. సదఖల్లాహుల్ అజీమ్. అనంత కరుణామయుడు, అపార కృపాశీలుడు, సర్వలోక నియామకుడు, సర్వ సృష్టికర్త అయిన దైవానికే సమస్త స్తోత్రం తెలియజేసుకుంటూ, సోదర మహాశయులారా, ఆధ్యాత్మిక ప్రియులారా, పద్నాలుగు వందల యాభై సంవత్సరాలకు పూర్వమే విశ్వకారుణ్యమూర్తి జగత్ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం మదీనా నగరంలో ఒక ఉన్నతమైన సమాజాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఆయన రాక పూర్వము, ఆయన వచ్చిన తర్వాత, ప్రవక్త పదవి పొందక ముందు అరేబియాలో చాలా మూఢ విశ్వాసాలు, అజ్ఞాన అంధకారంలో అలమటిస్తూ ఉన్న కాలంలో చిన్న చిన్న విషయాలకే హత్యలు, దౌర్జన్యాలు, దుర్మార్గాలు చేసుకుంటూ, దోపిడీ దొంగతనాలు చేస్తూ, ఆడపిల్లను చంపివేస్తూ, పరాయి వాని పొరుగు వాని ఒంటె తన చేనులో మేసిందని కొట్లాటలు, ఇటువంటి అజ్ఞాన కాలంలో ఉన్న వారిని ఏ విధంగా విశ్వకారుణ్యమూర్తి జగత్ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఉత్తమ సమాజంగా ఏ విధంగా తీర్చిదిద్దారు, మరి దాని ప్రత్యేకతలు ఏమిటి అని మనం చూసినట్లయితే, సోదర మహాశయులారా, ప్రవక్త పదవి పొందిన తర్వాత దాదాపు పదమూడు సంవత్సరాలు మక్కా నగరంలో ప్రజలను దైవధర్మం వైపుకు ఆహ్వానించడం జరిగింది. మరి బహు తక్కువ మంది మాత్రమే ఆ సత్యధర్మాన్ని అంగీకరించడం జరిగింది. మరి మిగిలిన వారికి సన్మార్గ భాగ్యం లేదు కాబట్టి, ప్రవక్త బాధ్యత నెరవేరింది కాబట్టి పదమూడు సంవత్సరాల తర్వాత మదీనా నగరానికి హిజ్రత్ చేసి వలస చేసి వెళ్ళడం జరిగింది. వెళ్ళిన తర్వాత ఈ అరేబియా మొత్తంలో సత్యధర్మాన్ని విశ్వసించిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారందరినీ మదీనా నగరానికి రావలసిందిగా ఆహ్వానించడం జరిగింది. ఆ ఆహ్వానం మేరకు అరేబియాలో ఉన్న కొన్ని వందల మంది, కొంతమంది ఆస్తులు విడిచిపెట్టి రావడం జరిగింది, ఇల్లు భూములు, కొంతమంది భార్య బిడ్డలను విడిచి రావడం జరిగింది. ఆ విధంగా వచ్చి పవిత్ర మగ మదీనా నగరంలో వారు జీవించడం జరిగింది. మరి ఒక చిన్న పట్టణంలో కొన్ని వందల మంది వలస చేసి వచ్చినప్పుడు అక్కడ ఎన్నో ఆర్థిక పరమైన, సామాజిక పరమైన సమస్యలు తలెత్తేదానికి అవకాశం, వారు ఉండేదానికి గృహాలు, తినేదానికి తిండి, పనిచేసేదానికోసం ఉపాధి, ఇవన్నీ ఒకేసారి ఒక చిన్న పట్టణంలో ఇంతమందిని కల్పించడం అంటే మామూలు విషయం కాదు. అందుకోసము ప్రియ ప్రవక్త, ఆదర్శ ప్రవక్త ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం గారు మదీనాలో ఉన్న అన్సారులు ఎవరైతే ఉన్నారో వలస చేసి వచ్చిన వ్యక్తులలో నుంచి ఒక వ్యక్తిని సోదర సంబంధం ఏర్పాటు చేయడం జరిగింది. ఆ విధంగా మదీనా నగరంలో ఉన్న ప్రతి ఒక్కరికి, బయటి నుంచి ప్రతి ఒక్కరికి ఆ సోదర సంబంధం ఏర్పరిచినప్పుడు ప్రవక్త గారి యొక్క కాలానికి ముందు కానీ తర్వాత కానీ ఇటువంటి ఉత్తమ సోదర బంధుత్వం ఏదైతే ఉందో, సోదర సంబంధం ఏదైతే ఉందో, ఒక తల్లిదండ్రులకు పుట్టిన సోదరులు కూడా అటువంటి ప్రేమ అభిమానం ఉండేది కాదు. అందుకోసమే వేరొక చోట అంటాడు దైవం, మీరు అగ్నిగుండంలో పడేదానికి సిద్ధంగా ఉన్నటువంటి పరిస్థితి మీది, కానీ దైవము మిమ్మల్ని మీ హృదయాలను కలిపినాడు. ఇది మీ మీరు డబ్బుతో కొనే వస్తువు కాదు. ఇది మీ సోదర సంబంధం ఎంత పటిష్టమైందంటే అది చాలా ఉన్నతమైనది. ఆ విధంగా ప్రతి ఒక్కరూ కూడా సోదర భావంతో ఎవరు ఎవరికి చెడు చేయకుండా, వ్యభిచారం కానీ, సారాయి కానీ, జూదం కానీ, ఎటువంటి అబద్ధాలు కానీ, చాడీలు కానీ, తిరగళ్ళు కానీ, ఎటువంటి ఎటువంటి చెడులు లేకుండా ఒక ఆధ్యాత్మికమైన ఉన్నతమైన నైతిక విలువలు కలిగిన ఒక ఉత్తమ సమాజాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఇటువంటి సమాజం ఏ విధంగా ఉనికిలోకి వస్తుంది అంటే, ఆ అగోచర సర్వశక్తి సంపన్నున్న దైవం ఎవడైతే ఉన్నాడో, ఈ సృష్టిని సృష్టించిన తర్వాత నడిపేవాడు ఎవడైతే ఉన్నాడో, మన అవసరాలు తీర్చేవాడు ఎవడైతే ఉన్నాడో, ఆయన్ని బలంగా విశ్వసించినప్పుడు మాత్రమే మన కర్మలు రికార్డు చేయబడుతున్నాయి అనే పరలోక భావన వచ్చినప్పుడు మాత్రమే మనిషి తను చేసే కర్మలకు జవాబు చెప్పుకోవలసి ఉంది అనే జవాబుదారీతనం వచ్చినప్పుడే ఆ మనిషి చెడుల నుంచి దూరంగా ఉండేదానికి అవకాశం. ఇటువంటి దృఢమైన ఏకేశ్వర భావన, పరలోక భావన కలిగినప్పుడే ప్రవక్త గారి యొక్క సహచరులలో ఉన్నతమైన భావాలు వచ్చాయి. మరి ఇదే వారు వేరే పట్టణాలలో ఉన్నప్పుడు ఆ సమాజం అంతా సారాయి, జూదము, వ్యభిచారం వ్యభిచారము, హత్యలు, మానభంగాలు ఇటువంటి చెడులకు లోనైన సమాజము చెడులు విడిచిపెట్టి ఒక ఉత్తమమైన సమాజంగా ఉండాలి అంటే ఆ సమాజంలో చెడులు ఉండకూడదు. ఆ విధంగా ప్రవక్త గారు ఆ సమాజాన్ని తయారు చేయడం జరిగింది. అందుకోసమే విశ్వసించిన వారు ఎక్కడైనా ఉన్నప్పుడు వారు ఐకమత్యంతో ఉండాలి, దైవానికి భయపడుతూ ఉండాలి, ప్రవక్త బోధనలను ఆచరిస్తూ ఉండాలి, వారి నాయకుని మాటను విధేయత పాటించాలి. నాయకులు కూడా తమ సోదరుల వలె ప్రజలను ఆశీర్వదించాలి, ప్రేమించాలి, అభిమానించాలి. ఈ విధంగా దైవము, దైవ గ్రంథాలు, దైవ ప్రవక్తల బోధనల ప్రకారం జీవిత జీవితం గడిపినప్పుడు అది ఉత్తమ సమాజం అయ్యేదానికి అవకాశం. అటువంటి ఉత్తమ సమాజంలో ఎప్పుడైనా చెడులు బయలుదేరినప్పుడు, జరగరాని కార్యక్రమాలు జరిగినప్పుడు ఏమి చేయాలి? ఆ చెడులను రూపుమాపే ప్రయత్నం చేయాలి అని చెప్పారు ప్రవక్త గారు. ఒకవేళ మీరు చెడు జరుగుతున్నప్పుడు మీరు చూసి దాన్ని రూపుమాపకపోతే దైవం వద్ద ప్రశ్నించబడతారు. మీకు బలం ఉంటే, శక్తి ఉంటే చేతి ద్వారా అడ్డుకోవాలి, లేకపోతే మీరు నోటి ద్వారా అతనికి తెలియజేయాలి నువ్వు చేసే కార్యము చెడు అనేసి. ఇంకా ఆఖరి స్టేజ్ ఏమిటి అంటే, చెడును చెడుగా మనసులో భావించాలి. అది కూడా భావించకపోయినట్లయితే ఆ చెడు కార్యంలో నీవు కూడా పాలు పంచుకున్నట్టే అని ప్రవక్త గారు తెలియజేయడం జరిగింది. అందుకు ఒక ఉపమానం ఇస్తూ సమాజం అనేది ఒక రెండు అంతస్తుల పడవతో పోల్చడం జరిగింది. పై అంతస్తులో చదువుకున్న వాళ్ళు, మేధావులు, పెద్ద వయసు కలిగిన వాళ్ళు ఉన్నారు. కింది అంతస్తులో మాసు తాగుబోతులు, చదువురాని వాళ్ళు, అబాపరి వాళ్ళు, జీవిత ధ్యేయం గమ్యం తెలియని వారు, ఇటువంటి వారు ఉన్నప్పుడు కింది నుంచి పై అంతస్తులోకి వెళ్ళి నీళ్లు తోడుకునే ప్రయత్నం చేస్తూ ఉంటారు. అప్పుడు పై అంతస్తులో ఉన్న వారికి ఇబ్బంది కలిగినప్పుడు వాళ్ళు దండించడం జరుగుతుంది. అప్పుడు కింది అంతస్తులో ఉన్న వారు ఏం చేస్తారు అంటే పైకి పోయి వారిని ఎందుకు ఇబ్బంది పెట్టాలి, ఆ గొడ్డలి తీసుకుని బొరక వేస్తే నీళ్లు పుష్కలంగా వస్తాయి కదా అనేసి కింది అంతస్తు వారు ఆ పడవకు రంధ్రం వేసే ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఇప్పుడు పై అంతస్తులో ఉన్న అనుభవం ఉన్న పెద్దలు ఎవరైతే ఉన్నారో వారిని అడ్డుకున్నట్లయితే వారు కాపాడబడతారు, రక్షించబడతారు, కింది వారు కూడా రక్షించబడతారు. ఒకవేళ వారిని అడ్డుకోకపోయినట్లయితే, ఆ పడవకు రంధ్రం వేసినట్లయితే ఆ పడవ మునిగిపోయి అందరూ చనిపోయేదానికి అవకాశం ఉంది. అంటే చెడులను అడ్డుకోవడము మనందరి బాధ్యత అనేసి ప్రవక్త గారు తెలియజేయడం జరిగింది. ఆ విధంగా బాధ్యతాయుతమైన స్థానాల్లో ఉన్నవారు, పెద్ద వయసు కలిగిన వారు, గౌరవ మర్యాదలు కలిగిన నాయకులు ఎవరైతే ఉన్నారో సమాజంలోని చెడులను అడ్డుకున్నప్పుడే ఆ సమాజము ఉత్తమంగా ఉంటుంది. అటువంటి ఉత్తమమైన ఆదర్శ సమాజాన్ని పద్నాలుగు వందల యాభై సంవత్సరాలకు పూర్వమే మదీనా నగరంలో ఆయన స్థాపించడం జరిగింది. మనము కూడా ఎక్కడైతే ఏ వీధిలో అయితే ఏ ఊరిలో అయితే మనము మనుగడ సాగిస్తూ ఉన్నామో అక్కడ సాయశక్తుల చెడులను రూపుమాపే ప్రయత్నం చేయాలి. అప్పుడే మనం ఇహపరలోకాల్లో సాఫల్యం పొందేదానికి అవకాశం ఉంది. ఏవైతే విషయాలు చెప్పామో, విన్నామో అర్థం చేసుకుని ఆచరించే సద్బుద్ధి కలుగజేయాలని, తద్వారా మనందరికీ ఇహపరలోకాల్లో మోక్షం కలగాలని దేవుని వేడుకుంటున్నాను. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.